జై ముదిరాజ్! న్యాయం జరగాలి కాజీపూర్ ముదిరాజులకు.
సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం కాజీపూర్ గ్రామంలో ముదిరాజ్ కులస్తులను గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు వెలివేయడంతో కలెక్టర్కు పిర్యాదు చేసిన కాజీపూర్ ముదిరాజ్ గ్రామస్తులు తమ కులస్తులపై తిరుగుబాటు చేస్తున్న వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని పోలీసులకు పిర్యాదు చేశారు.
కాజీపూర్లో ముదిరాలను బహిష్కరించిన వాళ్ళను శిక్షించాలి. కాజీపూర్లో ముదిరాలను బహిష్కరించిన వాళ్ళను. జై ముదిరాజ్! జై ముదిరాజ్!
మమ్మల్ని మొత్తం కులం నుండి అన్ని కులాల వాళ్ళు కలిసి మమ్మల్ని బహిష్కరించి పక్కకుంచిర్రు. మాతోటి ఎవ్వరు మాట్లాడట్లేదు. మాకు పాలు, చాయ్, చికెను ఎవరి షాపులకు పోయినా ఏమి నిత్యావసర వస్తువులు ఏమి ఇవ్వట్లేదు. మాతోటి ఎవరు మాట్లాడట్లేదు. ఎవరన్నా మాట్లాడిన వాళ్ళు ఉంటే వాళ్ళకి 5,000 జుర్మానా అని ఊర్లో అందరు అనుకొని మాతోటి ఎవ్వరు మాట్లాడట్లేదు. కార్ఖాన్లకు, కేవలం కార్ఖాన్లకు పోతే కూడా బీడీలు వేయించుకొని ఇవ్వలేదు. వాళ్ళ కార్ఖాన్లు ఆకు తంబాకు ఏం ఇవ్వలేదు. అవన్నీ బంద్ పెట్టి సంఘ పరిష్కారాన్ని.
భూంపల్లి మండలం కాజీపూర్ గ్రామంలో మా ముదిరాజ్ సంఘానికి చెందినటువంటి వాళ్ళను, 30 కుటుంబాలను ఆ గ్రామస్తులు కొంతమంది, అంటే మాజీ సర్పంచ్, ప్రస్తుత సర్పంచ్, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు కావాలని చెరువులోకి పోవద్దు అనే అక్కసుతోని చెరువు మీద వచ్చేటువంటి లాభాన్ని వాళ్ళ స్వలాభాల కోసం వాడుకోవడానికి ఇలా మాకున్నటువంటి వృత్తిని కాలదన్ని, మాకున్నటువంటి జీవోని తుంగలో దొక్కి, ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోని కూడా ఎవడ్రా మీకు జీవో ఇచ్చింది, ఎక్కడ్రా మీకు హక్కు అని చెప్పి నానా బూతులు తిడుతూ ఇవాళ ఎలక్షన్ స్టంట్ ఉంది, ఇలా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి, కోడ్ ఉంది, కోడ్ను ఉల్లంఘించి గ్రామ పంచాయతీలో మీటింగ్ పెట్టి మా వాళ్ళని అక్కడ పిలిచి నానా బూతు మాటలు మాట్లాడి వాళ్ళని తిట్టి మిమ్మల్ని గ్రామం నుంచి బహిష్కరిస్తున్నామని చెప్పి బహిష్కరించి, మరి గ్రామంలో పోతే ఛాయ్ పెట్టుకోవడానికి పాలు పోయడం లేదు, ఛాయ్ హోటల్లో పోతే ఛాయ్ పోయడం లేదు, మంగళోళ్ళ దగ్గర పోతే గడ్డం చేయడం లేదు, సాకలోళ్ళు బట్టలు ఉతుకోమని చెప్తా ఉన్నారు. మరి అంతెందుకు, బాయిల దగ్గర వాళ్ళు ఆ పని చేయించుకోవడానికి కూలీలు రమ్మంటే వాళ్ళు కూడా రావడం లేదు. మా ముదిరాజు చెందినటువంటి ఆడపడుచులు స్కూల్లో వంట చేస్తారు, ఆడి పోయి కూడా మీరు వంట చేయొద్దని వంట చేసి వాళ్ళని కూడా అక్కడి నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. ఒక ఫంక్షన్ విషయంకై వాళ్ళు పిలిస్తే వీళ్ళు డీసీఎం దగ్గర పోతే వాళ్ళు ఆ డీసీఎం దగ్గర వాళ్ళు ఎక్కితే మేము రాము అని అంటే అక్కడి నుంచి కూడా వెళ్ళగొట్టడం జరిగింది. ఇది అటవిక చర్యనా? ఎక్కడున్నాం మనం? స్వతంత్ర భారతదేశంలో కాదా? రాజరిక పాలన కావచ్చు, ఊరి మీదకి సంపాదిస్తలేరు కదా, ఎవరి వాళ్ళు తీసుకుంటారు కదా. మరి మాకున్నటువంటి హక్కును మేము వినియోగించుకోవద్దా? కాబట్టి మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. మీరు కనుక దీనికి క్షమాపణ చెప్పి, మరి దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళు ముందుకు వచ్చి క్షమాపణ చెప్పకుండా మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని విడిచిపెట్టే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను.
జై ముదిరాజ్!
జై ముదిరాజ్!